మీ Telugu నేస్తం TeluguStop app వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ముఖ్యంగా చెప్పాలంటే సనాతన ధర్మంలో Ugadi ని మొదటి పండుగగా భావిస్తారు. ఈ పండుగకు రెండు మూడు రోజుల ముందు నుంచే Ugadi పనులను ప్రజలు మొదలు పెడతారు. Ugadi రోజు ఉదయాన్నే ఇంటిని శుభ్రం చేసుకోవాలి. అలాగే తైల అభ్యంగన స్నానం చేసి గుమ్మానికి మామిడి తోరణాలు, వేపాకు తోరణాలు కడతారు. కొత్త దుస్తులు వేసుకుని కొత్త కుండ కొనడంతో ఈ పండుగ సందడి మొదలవుతుంది. ఒకవైపు పచ్చడి తయారు చేసుకుంటే ఒకవైపు వేడి వేడిగా భక్ష్యాలు తయారవుతుంటాయి. ఇంకా చెప్పాలంటే పచ్చడి వంటలు ఇష్టమైన దేవుడికి నైవేద్యంగా పెట్టి కొత్త ఏడాది అంతా శుభం కలగాలని కోరుకుంటారు. తర్వాత కుటుంబ సభ్యులందరూ పరిగడుపున Ugadi పచ్చడి తిని తర్వాత భక్ష్యాలు తింటారు. మన Telangana రాష్ట్రంలో కొన్ని ప్రాంతాలలో మాంసం కూడా తింటారు. కోడిపుంజులను కోసి గ్రామ దేవతల మొక్కులు తీర్చుకుంటారు. అలాగే కొత్త పనులు, కొత్త వ్యాపారులు కూడా Ugadi రోజు మొదలు పెడతారు. ఈ రోజు చేసే తైల అభ్యంగన స్నానం శరీరానికి నువ్వుల నూనె పట్టించి నలుగు పిండితో చేసే స్నానం. ఇది శరీరంలో ఉన్న టాక్సిన్స్ ను తొలగిస్తుంది. కవి సమ్మేళనం Ugadi రోజు పంచాంగ శ్రవణం చేస్తారు. ఈ పంచాంగ శ్రవణం వినడం వల్ల ఈ సంవత్సరంలో జరగబోయే మంచి చెడులతో పాటు పరిణామాలు తెలుసుకుంటారు. కలియుగంలో తిథి నక్షత్ర ఫలితాలతో పాటు రాశిఫలాలు, ఆదాయ వ్యయాలు, రాజపూజ్య అవమానాలు తెలుసుకుంటారు. ఇది జాగ్రత్తగా నడుచుకోవడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. అలాగే Ugadi రోజు కవులు ప్రత్యక్షంగా కవి సమ్మేళనం నిర్వహిస్తారు. కొత్త కవులు కొత్త ఆలోచనలు, పాత ఉరవళ్లు కలిపి కొత్త పద్యాలు, కవితలు రచించి చదువుతారు. ఇలాంటి మరిన్ని భక్తి విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.